బచ్చన్నపేట మండలంలోని పలు గ్రామాలలో సీసీ రోడ్ల పనులకు కొబ్బరికాయలు కొట్టారు మాజీ ఎమ్మెల్యే జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ కేంద్రంలోని భాజపా ప్రభుత్వం నిత్యావసర వస్తువుల ధరలను పెంచి భారం మోపితే గత భారాస ప్రభుత్వం లక్ష కోట్ల అప్పులు చేసి ప్రజాధనాన్ని దోచుకున్నాయని విమర్శించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉద్యమ నాయకుని ముసుగులో పదవులు అనుభవిస్తే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రాష్ట్ర ప్రజల రక్తం చిందించారని, దోచుకోవడం దాచుకోవడం భాజపా భారాస పార్టీ విధానాలని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనలో ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను వంద రోజుల్లోపే అమలు చేస్తామని, మేనిఫెస్టోలోని ప్రతి అంశాన్ని అమలు చేస్తామని తెలిపారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి అత్యధిక ఎంపీ సీట్లలో గెలిపించాలని ప్రజలను కోరారు.
అవును, అది బండి ఊగుతుంది. ఊగుతుందా? అది ఏంది కనబడతలేదు.
బీజేపీకి లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ అనేక వాగ్దానాలు, నోటికొచ్చిన వాగ్దానాలు అరచేతిలో వైకుంఠాన్ని చూపించి రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏ ఒక్కటిని నెరవేర్చలేదు. ముఖ్యంగా దళితుల కొరకు దళితులను ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు, మూడు ఎకరాల భూమి దళిత కుటుంబానికి ఇస్తా అని చెప్పిండు, అదేవిధంగా దళిత బంధు ప్రతి కుటుంబానికి ఇస్తా అని చెప్పి మూడుట్లో పూర్తిగా విఫలమైంది కేసీఆర్ ప్రభుత్వం. నియంత పరిపాలన, దుష్ట పరిపాలన. అందుకే ప్రజలు బుద్ధి చెప్పి ఇంటికి పంపారు. పది సంవత్సరాల్లో జిలగలాగా బట్టి తెలంగాణ ప్రజలను దోసుక తిన్నది బీజేపీ బీఆర్ఎస్ పార్టీ. అప్పులపాలు చేసింది తెలంగాణ ప్రజలను. ఒక కుటుంబం మాత్రమే వాళ్ళకే ఉపాధి దొరికింది, వాళ్ళే కోట్ల లక్షల కోట్లు సంపాదించుకున్నారు. ఇలాంటి నీచమైన పరిపాలన ఇక ముందు ప్రజలు సహించరని చెప్పి మొన్ననే రుజువు చేసినారు. వాళ్ళకైనా ఇప్పటికైనా కానీ సోయి తెచ్చుకోవాలి. తెలంగాణ ప్రజలు ఎప్పటికీ మోసం చేయలేరు. తెలంగాణ ఉద్యమం చేసింది కేసీఆర్ గారు, డబ్బా కొట్టుకుంటాడు కేసీఆర్ ఉద్యమ నాయకుడు అని. మరి కేసీఆర్ ఉద్యమ నాయకుడు అయితే వాళ్ళ ఇంట్లో ఒక చుక్క రక్తం చుక్క పడ్డదా? ఒకరి దెబ్బ, ఒక లాఠీ దెబ్బ తగిలిందా? ఏమైనా వసూళ్ళు వసూళ్ళు డబ్బు సంపాదించడం తప్ప వాళ్ళు చేసిన పని వేరే లేనే లేదు. అధికారం రాకముందు ఉద్యమ సమయంలో వసూళ్ళే, ఉద్యమ సమయంలో మంత్రి పదవులు తీసుకున్నాడు. ఉద్యమానికి నిర్వచనమే కొత్త నిర్వచనాన్ని ప్రపంచంలో అందించిన ఘనత కేసీఆర్ది. ఆ నిర్వచనం ఏంటంటే డబ్బులు సంపాదించుకోవడం, మంత్రి పదవులు తీసుకోవడం, ప్రజలకు మోసం చేయడం, ఇది ఆయన ఉద్యమ లక్ష్యం. కాబట్టి అటువంటి వానికి మంచి గుణపాఠం చెప్పారు. అయినా మరి లక్షల కోట్ల రూపాయలు దోచుకొని ఇంట్లో పెట్టుకున్నారు. ఈరోజు నేను ఒకటి అడుగుతున్నా, రెండు వేల ఒకటి కంటే ముందు వీళ్ళు ఆ కుటుంబంలో ఉన్నటువంటి కేసీఆర్ కానీ, హరీష్ రావు కానీ, కేటీఆర్ కానీ, కవిత కానీ వాళ్ళ ఆస్తులన్నీ రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాకముందు వాళ్ళ ఆస్తులేని, రెండు వేల పద్నాలుగులో వాళ్ళ ఆస్తులేని, ఈరోజు వాళ్ళ ఆస్తులేని, ఇవి తెలంగాణ ప్రజలకు లెక్కలు చెప్పాల్సిన అవసరము ఉన్నదని చెప్పి ఒక పార్టీ నాయకుడు తెలంగాణ ఉద్యమం చేసిన చెప్పుకునే డబ్బా చెప్పు కొట్టుకుంటాడు కదా. ఈ నేను అడుగుతున్నా, మరి మీరు మీ లెక్కలు చూపించి ప్రజలకు ఆదర్శంగా ఉండాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. మీకు ఆ ముఖం లేదు, మీరు చూపించలేరు, దోసుకున్నారు. మీరు ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి మీ ఇంటికి నింపుకున్నారు, కానీ తెలంగాణ ప్రజలకు మాత్రం ఆదుకోలేదు. అందుకే మొన్న మంచి గుణపాఠం చెప్పారు. ఈ దేశంలో మరి కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు రాహుల్ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణ ప్రజలకు ఏడు ఆరు గ్యారంటీలు ఇచ్చిండు. నిన్ననే చెప్పిండు, ఏడో గ్యారంటీ కూడా స్వేచ్ఛ, అందరికీ స్వేచ్ఛ అని. తప్పకుండా మరి ఆరు గ్యారంటీలు నిన్నటికి మొత్తం కూడా అమలు చేయడం చేసిన ఘనత మూడు నెలల లోపల అమలు చేస్తానని చెప్పినాం. మూడు నెలల లోపల అన్న ఆరు గ్యారంటీలు అమలు చేసి రుజువు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. మరి ప్రజలు గ్రహించి రానున్న రోజుల్లో మరి రాబో రేపు రాబోయే ఎంపీ ఎన్నికలు ఉన్నాయి, అదేవిధంగా లోకల్ పార్టీ ఎన్నికలు ఉంటాయి. కాంగ్రెస్ నాయకులకు మీరు అన్ని అన్ని రకాల